సోషల్ మీడియాలో మరో వివాదం హాట్‌టాపిక్గా మారింది. పవర్‌ఫుల్ ట్రైలర్ విడుదల అవుతుందనే వార్తల మధ్యలోనే ఇద్దరు యూట్యూబర్ల మధ్య మాటల యుద్ధం నెట్టింట పెద్ద చర్చకు దారితీసింది. ఇటీవల వస్త్రధారణకు సంబంధించిన వివాదం ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారిన విషయం తెలిసిందే. అయితే ఆ వివాదం కాస్త ఇప్పుడు మరో మలుపు తిరిగింది. యూట్యూబర్ అన్వేష్ చేసిన కొన్ని వ్యాఖ్యలు హిందూ దేవతలను ఉద్దేశించి ఉన్నాయని కొందరు భావిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు అనుచితంగా ఉన్నాయంటూ పలువురు నెటిజన్లు, హిందూ సంఘాలు సోషల్ మీడియా వేదికగా తీవ్రంగా స్పందిస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్వేష్ పై విమర్శల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ఇదే సమయంలో మరో యూట్యూబర్ ఏజూడ్ కూడా ఈ అంశంపై స్పందించాడు. అన్వేష్ వ్యాఖ్యలను తప్పుబడుతూ ఒక వీడియోను విడుదల చేశాడు. అయితే ఆ వీడియోలో ఉపయోగించిన పదజాలం కొంత తీవ్రంగా ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఆ వీడియోను చూసిన అన్వేష్ స్పందిస్తూ తనను లక్ష్యంగా చేసుకొని చేసిన వీడియోను తొలగించాలని కోరాడు. వీడియో డిలీట్ చేయకపోతే తన వ్యక్తిగత విషయాలు బయట పెడతానంటూ హెచ్చరించినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఏజోడ్ తన వీడియోను తొలుత డిలీట్ చేశాడు. అయితే ఇదే విషయం ఇప్పుడు నెటిజన్ల మధ్య మరో చర్చకు దారితీసింది. అన్వేష్ ఇచ్చిన హెచ్చరిక కారణంగానే వీడియో తొలగించారా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. కొందరు నెటిజన్లు దీనిపై తీవ్ర వ్యాఖ్యలు చేయగా మరికొందరు మాత్రం ఈ వ్యవహారంలో ఎవరు హద్దులు దాటకూడదని సూచిస్తున్నారు. ఇదిలా ఉండగా నెటిజన్ల స్పందనను గమనించిన ఏజోడ్ డిలీట్ చేసిన అదే వీడియోను మళ్ళీ రీ అప్లోడ్ చేశాడు. దీంతో ఈ వివాదం మరింత పెద్దదైంది. ఇద్దరు ఒకరిపై ఒకరు పరోక్షంగా కామెంట్స్ చేస్తూ ఉండడంతో సోషల్ మీడియా వేదికగా మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని గమనిస్తున్న కొందరు నెటిజన్లు మాత్రం భిన్నంగా స్పందిస్తున్నారు. ఇప్పటికే చాలానే వివాదాలు ఉన్న సమయంలో మధ్యలో వీరిద్దరి గొడవ మరొకటి అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉన్న ఈ కాలంలో యూట్యూబర్లు చేసే వ్యాఖ్యలు మరింత బాధ్యతాయుతంగా ఉండాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఒక వ్యాఖ్యతో మొదలైన వివాదం వీడియోలు, కౌంటర్ వీడియోలు, డిలీట్స్, రీ అప్లోడ్స్ వరకు వెళ్లి సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. ఈ వ్యవహారం ఎలాంటి ముగింపుకు వస్తుందో, ఇద్దరు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇలాంటి విషయాల్లో మాటల కంటే సంయమనం ముఖ్యమని, వివాదాల కంటే బాధ్యతాయుతమైన కంటెంట్ కే ప్రాధాన్యం ఇవ్వాలని పలువురు సూచిస్తున్నారు.